అవధానం చేస్తుంటే ఇచ్చారు ఒక చిత్రమైన సమస్య అయిన సముద్రం దాటడం మీదే. నాలుగు పట్టి మూడు చని ఐదున రెంటిని దాటి ఒక్కడే. సహస్రావధానం చేస్తుంటే ఇచ్చే సమస్య దుంప తెగిపోతుంది ఇలాంటి వాడితో ఆలోచించేసరికి. నాలుగు బట్టి నాలుగు పట్టుకున్నట్ట, ఐదు చనే ఐదులో వెళ్ళేట, నాలుగు బట్టి మూడు చనే నాలుగు పట్టుకున్నట్ట మూడులో వెళ్ళేట, ఐదున ఐదులో వెళ్ళేట, మూడు మూడై వెళ్ళేట ఐదులో వెళ్ళేట, రెంటిని దాటి రెంటిని దాటేట ఒక్కడే వెళ్ళేట. అన్నీ అంకెలే, ఏమి లేదు ఇందులో. నాలుగు బట్టి మూడు చని ఐదున రెంటిని దాటి ఒక్కడే. ఇది అవధానంలో ఇచ్చే సమస్య, బుర్రపాడైపోతుంది. కానీ ప్రజ్ఞ అక్కడే ఉంటుంది, సూక్ష్మ దర్శనం. ఇందులో ఏ కథ ఉంది ఎలా తెలుసుకోవాలి? నాలుగు బట్టి మూడు చనే ఐదున రెంటిని దాటి ఒక్కడే. దాటి అన్నమాట కీలకం. దాటాడు ఎవరో ఒక్కడే, ఒక ఆయన దాటాడు. దాటాడు అంటే ఖచ్చితంగా బోధో కాలవో నదో సముద్రమో అవుతుందిగా. పురాణాల్లో ప్రసిద్ధమైనది ఏమిటి? హనుమంతుడు సముద్రాన్ని దాటడం. బహుశా అది ఇచ్చి ఉంటాడు అని నాకు సరస్వతి కటాక్షం వల్ల స్ఫురణ కలిగింది. స్ఫురణ కలగకపోతే చెప్పలేం. ఎందుకంటే ఇటువంటి సమస్యలు ఇస్తే పది సెకండ్లలోగా సమాధానం తోచాలండి, అరగంట తీసుకోకూడదండి సమయం. మంచినీళ్ళు తాగి టిఫిన్లు చేసి కాఫీలు తాగి సమస్య అవధానాలు చేయకూడదండి, పాటలు పాడుకుంటూ కూర్చోకూడదండి. వెంటనే చెప్పాలి. టెన్ సెకండ్స్ కనీసం ట్వంటీ సెకండ్స్ దాటకుండా స్ఫురణ రావాలి, పద్యం అందుకోవాలి. నాకు దాటే అనగానే హనుమంతుడుగా, హనుమంతుడు ఒక్కడే కదా చరిత్రలో దాటిన వాడు అయి ఉంటాడా అని ఆలోచించా. వెంటనే నాలుగు పట్టి అనగానే పట్టి అనే మాటకి రెండో అర్థం ఉందని గుర్తొచ్చింది. పట్టి అంటే పట్టుకునే అని ఒక అర్థం క్రియాపదంగా, పట్టి అంటే కొడుకు అని ఒక అర్థం. గారాబు పట్టి, కుంతి పట్టి అంటారు. పట్టి అంటే కొడుకు తెలుగులో. నాలుగు పట్టి అంటే ఏదో ఒక వర్గంలో నాలుగో దానికి కొడుకు. ఏ వర్గంలో నాలుగో దానికి హనుమంతుడు కొడుకు. ఆ వర్గాలు ఏమిటి అనగానే పంచభూతాలు గుర్తొచ్చాయి. పంచభూతాల్లో నాలుగోది ఏది? పృథివ్యప్ తేజో వాయు ఆకాశాలు. నాలుగోది వాయువు. నాలుగు పట్టి అంటే వాయువు కుమారుడు. అది పృచ్ఛకులు అంత పండితులు ఉండి ఇచ్చే అలా ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ మిగిలినవి సరిపోవాలిగా. నాలుగు పట్టి తోసగానే నేను పద్యం అందుకున్న ముందు జ్వాలమువాల రూపమయి వార్ధిని దాటగా వాయుసూనుడే, జ్వాలమువాల రూపమయి వార్ధిని దాటగా వాయుసూనుడే. హనుమంతుడే అయి ఉంటాడు. ఒకవేళ కాకపోతే రెండు మూడు పాదాల్లో మార్చేద్దాం, ముందు చెప్పేద్దాం. Time twenty seconds. అనేసరికి ఇచ్చిన పృచ్ఛకుడికి ఏం చేయడానికి ఆనందం, యా అన్నాడు. అంటే అదే అనమాట, అనుమానం లేదు. అదో పాయింట్. పృచ్ఛకుడికి ఆనందమైంది, పట్టేశారు గరికపాటి వారు అన్నాడా, అంతే అదే అనమాట. ఇంకా హనుమంతుడికి కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. అప్పుడు మిగిలిన ఆలోచిస్తాం. మూడు సనే, మూడంటే ఎవరు? అందులో మూడోది ఏది? పృథివ్యప్ తేజో అగ్ని. హనుమంతుడు అగ్నిస్వరూపుడు.
ఐదున ఐదో మార్గంలో వెళ్ళాడు. ఐదో దేవిది పృథివ్యప్ తేజో వాయువు ఆకాశాలు, ఆకాశంలో వెళ్ళాడు కదా. రెంటిని దాటి రెండోదేది నీరు, సముద్రాన్ని దాటాడు, పృథివ్యాప్ నీరు రెంటిని దాటాడు. వెళ్ళింది ఒక్కడే, పంచభూతాలు ఇచ్చాడు సమస్యలు, అంతకంటే ఇలా తేలిపోయింది. ఇది అవధానం. ఇటువంటివి రెండు వందల యాభై సమస్యలు, రెండు వందల యాభై దత్తపదులు, రెండు వందల యాభై వర్ణనలు, రెండు వందల యాభై ఆసువులు ఇస్తే వెయ్యి పద్యాలతోనూ ఇరవై ఒక్క రోజుల్లో సహస్రావధానం పూర్తి చేసి ఇరవై రెండో రోజున అన్ని పద్యాలు ఏకధాటిగా అప్పగించడం జరిగింది. అందుకని సహస్రావధాని అంట. పద్మశ్రీలు పట్టాభిషేకాలు ఊరికే జరగవు, ఎంతో శ్రమపడి భగవద్ అనుగ్రహం ఉంటేనే జరుగుతాయి. మన శ్రమ మనం పడాలి. అయినా బిరుదులు గౌరవాలు వస్తాయని లేదు, వాటిని ఆశించి చేయొద్దు. అమ్మవారు చూసుకుంటుంది అవన్నీ. మన పని మనం చేస్తే భగవంతుడు చూసుకుంటాడు. అలా హనుమంతుడు జీవితం.